యోగి, సాధువు, సన్యాసి, ఋషి, మునిల మధ్య వ్యత్యాసం ఏంటి? ఋషి, ముని, సాధువు, యోగి, సన్యాసి ఒకటే అని అనుకుంటారు, కానీ వాస్తవానికి వారంతా భిన్నమైన వ్యక్తులు. వారు ఆచరించే పనులు, ఆధ్యాత్మిక జ్ఞానం, జీవనశైలి అన్నీ భిన్నంగా ఉంటాయి. హిందూ మతంలో చాలా మంది శంకరాచార్య, ఋషి, ముని, సాధువు, యోగి, సన్యాసి ఒకటే అని అనుకుంటారు. కానీ వాస్తవానికి వారందరూ భిన్నంగా ఉంటారు. వారి పని, ఆధ్యాత్మిక జ్ఞానం మరియు జీవనశైలి అన్నీ భిన్నంగా ఉంటాయి. ఋషి, ముని, యోగి, సాధువు, సన్యాసి మధ్య వ్యత్యాసం ఏంటంటే, మత విశ్వాసాల ప్రకారం భారతదేశంలోని మఠాలను ఆది శంకరాచార్యులు ప్రారంభించారు. హిందూ తత్వవేత్త మత నాయకుడిగా ఆయనను జగద్గురు శంకరాచార్యులు అని పిలుస్తారు. ఆయన సనాతన ధర్మాన్ని రక్షించడానికి, ప్రచారం చేయడానికి కృషి చేశారు. దీనిని సాధించడానికి ఆయన తన నలుగురు ప్రధాన శిష్యులకు దేశంలోని నాలుగు దిశలలో మఠాలను స్థాపించే బాధ్యతను అప్పగించారు. ఈ మఠాల అధిపతులను శంకరాచార్యులు అని పిలుస్తారు. వారు సనాతన ధర్మంలో అత్యున్నత స్థానాన్ని కలిగి ఉన్నారు. భారతదేశంలో మొత్తం నలుగురు శంకరాచార్యులు ఉన్నారు. ఋషులు కఠినమైన తపస్సు, ధ్యానం ద్వారా విశ్వ సత్యాన్ని, వేదాల మంత్రాలను గ్రహించిన వారిని ఋషులు అంటారు. అందువల్ల ఋషులను మంత్ర దృష్టులు, మంత్ర అన్వేషకులు అని కూడా పిలుస్తారు. వారు అనేక రంగాలలో పరిశోధనలు చేస్తారు. ఉదాహరణకు చరక మహర్షి చరక సంహితను రచించారు. పతంజలి మహర్షి యోగ సూత్రాలను రచించారు. ప్రతిదీ అణువులు అనే చిన్న కణాలతో తయారైందని మొదట వివరించిన వ్యక్తి కనద మహర్షి. ఋషులను వారి జ్ఞానం, తపస్సు ఆధారంగా నాలుగు వర్గాలుగా విభజిస్తారు. 1. రాజర్షి, ప్రజల మధ్య జీవిస్తూ లోతైన జ్ఞానాన్ని పొందే రాజు. ఉదాహరణ జనక మహారాజు. 2. మహర్షి, లోతైన జ్ఞానం, తపస్సు ద్వారా అసాధారణ విజయాలు సాధించిన ఋషి. ఉదాహరణ మహర్షి వేద వ్యాసుడు, విశ్వామిత్రుడు. 3. బ్రహ్మర్షి, అత్యున్నత స్థాయి ఋషులు. బ్రహ్మర్షి బ్రహ్మ సాక్షాత్కారాన్ని పొందినవారు. 4. దేవర్షి, మూడు లోకాలలోనూ సంచరించగల ఋషి. ఉదాహరణ దేవర్షి నారద. మునులు. మునులు అంటే లోతైన నిశ్శబ్దం, ధ్యానంలో నిమగ్నమయ్యేవారు. వారు అనవసరమైన వస్తువులు, మాటలకు దూరంగా ఉంటారు. వారి మనస్సులను దేవునితో అనుసంధానించడానికి ప్రయత్నిస్తారు.
శాస్త్రాలు ఋషులను మౌనం తపోముని అని వర్ణిస్తాయి. అంటే మౌనం ఋషి యొక్క తపస్సు. యోగులు యోగాభ్యాసం ద్వారా ఆత్మ, దైవంతో ఐక్యతను సాధించే వ్యక్తి యోగి. యోగి జీవితం సమతుల్యత, సాధన క్రమశిక్షణను కలిగి ఉంటుంది. వారు తన మనస్సు, శరీరం, ఆత్మపై నియంత్రణను కలిగి ఉంటాడు. సాధువు. సాధువు అంటే ప్రాపంచిక కోరికలను త్యజించి సేవ, మతం, భక్తి మార్గాన్ని స్వీకరించినవారు. సత్యాన్ని, దేవుడిని ప్రత్యక్షంగా అనుభవించి దానిని ప్రేమ భక్తి రూపంలో సమాజానికి వ్యాప్తి చేసిన వ్యక్తిని సాధువు అంటారు. సన్యాసి. సన్యాసి అంటే కుటుంబం, సంపద, పదవిని త్యజించిన వ్యక్తి. వారు భిక్షాటన చేయడం ద్వారా జీవనోపాధి పొందుతారు. తపస్సు, ధ్యానంలో మునిగి ఉంటారు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.